అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ఒడిశాలోని గజపతి జిల్లా పర్లాకిమిడి టౌన్లో జరిగిన దారుణమైన హత్య ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. 13 ఏళ్ల క్రితం చెత్తకుప్పలో దొరికిన 3 రోజుల ఆడ శిశువును దత్తత తీసుకుని తల్లిలా పెంచి పెద్ద చేసిన రాజ్యలక్ష్మీకర్ 54 ను ఆమె పెంచిన బాలికే తన ప్రియుడు మరియు అతని స్నేహితుడితో కలిసి హత్య చేసింది. ఈ ఘటన ఏప్రిల్ 29, 2025న జరిగినప్పటికీ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శనివారం మే 2025లో పోలీసులు ఈ హత్యకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. రాజ్యలక్ష్మి కర్ భువనేశ్వర్లో నివసిస్తూ 13 ఏళ్ల క్రితం రోడ్డు పక్కన చెత్తకుప్పలో ఏడుస్తున్న 3 రోజుల ఆడ శిశువును చూసి భర్తను ఒప్పించి దత్తత తీసుకుంది. ఏడాది తర్వాత ఆమె భర్త మరణించినప్పటికీ కష్టపడి ఆ శిశువును పెంచి చదువు కోసం పర్లాకిమిడికి వచ్చి అద్దె ఇంట్లో నివసించింది. ఆ బాలిక ప్రస్తుతం 8వ తరగతి చదువుతోంది. బాలిక అడిగిన ప్రతి వస్తువును కొనిచ్చి అల్లారుముద్దుగా పెంచిన రాజ్యలక్ష్మి ఆమె ప్రాణాలకు ముప్పు తెచ్చిన విషయం బాధాకరం. బాలిక తనకంటే 7 ఏళ్లు పెద్దవాడైన గణేష్ రథ్ 21 అనే యువకుడితో ప్రేమలో పడింది. ఈ విషయాన్ని గమనించిన రాజ్యలక్ష్మి బాలికను మందలించింది. దీంతో తల్లిని అడ్డు తొలగించి ఆస్తి మరియు నగలను కాజేయాలని బాలిక గణేష్ రథ్ మరియు అతని స్నేహితుడు దినేష్ సాహు 20 అలియాస్ అమన్తో కలిసి హత్యకు ప్లాన్ చేసింది. ఇన్స్టాగ్రామ్లో చేసిన చాట్ల ద్వారా వీరు ఈ ప్లాన్ను రచించారు. హత్య తర్వాత నగలు, నగదుతో పారిపోవాలని నిర్ణయించారు. 29 ఏప్రిల్ 2025 సాయంత్రం బాలిక రాజ్యలక్ష్మికి నిద్రమాత్రలు ఇచ్చింది. ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత గణేష్ రథ్ మరియు దినేష్ సాహును ఇంటికి పిలిచింది. ముగ్గురూ కలిసి రాజ్యలక్ష్మిని దిండుతో గొంతు నొక్కి హత్య చేశారు. ఆ తర్వాత ఆమె మరణం గుండెపోటు వల్ల సంభవించినట్లు నమ్మించేందుకు ఆస్పత్రికి తీసుకెళ్లారు. రాజ్యలక్ష్మికి గతంలో గుండె సంబంధిత జబ్బు ఉండటం వల్ల బంధువులు ఈ వాదనను నమ్మి అంత్యక్రియలను పూర్తి చేశారు. 2 వారాల తర్వాత మే 14, 2025న రాజ్యలక్ష్మి సోదరుడు శిబా ప్రసాద్ మిశ్రా బాలిక మొబైల్ ఫోన్ను పరిశీలించగా ఇన్స్టాగ్రామ్లో ఆమె గణేష్ రథ్ మరియు దినేష్ సాహుతో చేసిన చాట్లలో హత్య ప్లాన్ వివరాలు బయటపడ్డాయి. ఈ ఆధారంతో శిబా ప్రసాద్ మిశ్రా పర్లాకిమిడి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు బాలికతో పాటు గణేష్ రథ్ పూజారిగా పనిచేస్తున్నాడు మరియు దినేష్ సాహును అరెస్టు చేశారు. విచారణలో ముగ్గురూ నేరాన్ని అంగీకరించారు.
హత్య తర్వాత బాలిక రాజ్యలక్ష్మి నగలను గణేష్ రథ్కు ఇచ్చింది. అతను ఆ నగలను రూపాయలు 2.4 లక్షలకు తాకట్టు పెట్టాడు. మరో 30 గ్రాముల నగలు కూడా స్వాధీనం చేసినట్లు పోలీసులు తెలిపారు. 3 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరు యువకులను కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసును గజపతి జిల్లా ఎస్పీ జతీంద్రనాథ్ పండా మీడియాకు వెల్లడించారు. ఈ ఘటన సమాజంలో దిగ్భ్రాంతిని కలిగించింది, ఎందుకంటే రాజ్యలక్ష్మి తన జీవితాన్ని అంకితం చేసి పెంచిన బాలికే ఆమె హత్యకు కారణమైంది. ఈ సంఘటన యువతలో పెరుగుతున్న సామాజిక మాధ్యమాల ప్రభావం, వివాహేతర సంబంధాలు మరియు ఆర్థిక లాభాపేక్షల వల్ల జరిగే నేరాలపై చర్చను రేకెత్తించింది. అదనపు సమాచారం సోర్స్ లింక్ల ఆధారంగాలో ఈ ఘటనకు సంబంధించిన కొన్ని పోస్టులు ఈ వివరాలను ధృవీకరించాయి, అయితే అవి ఒంటరిగా ఆధారాలుగా పరిగణించబడవు. ఒడిశాలోని స్థానిక వార్తాపత్రికలు మరియు పోలీస్ వర్గాల ప్రకారం ఈ కేసు బాల నేరాలు మరియు యువతలో సామాజిక మాధ్యమాల దుర్వినియోగంపై దృష్టి సారించింది. బాలిక వయసు 13 ఏళ్లు కావడం వల్ల ఆమెను జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద విచారణ చేసే అవకాశం ఉంది. గణేష్ రథ్ మరియు దినేష్ సాహు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని, అయితే కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతోందని సమాచారం. నివారణ చర్యలు, సలహాలు. 1. మానసిక ఆరోగ్య సహాయం. యువతలో ప్రేమ సంబంధాలు, సామాజిక మాధ్యమాల ప్రభావం వల్ల ఏర్పడే మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు కౌన్సెలింగ్ సేవలను సంప్రదించాలి. 2. సామాజిక మాధ్యమాల నియంత్రణ. తల్లిదండ్రులు, సంరక్షకులు యువత సామాజిక మాధ్యమాల వినియోగాన్ని పర్యవేక్షించాలి మరియు సరైన మార్గదర్శనం అందించాలి. 3. చట్టపరమైన రక్షణ. అనుమానాస్పద ప్రవర్తన లేదా బెదిరింపులు గమనించిన వెంటనే 100 లేదా స్థానిక పోలీస్ స్టేషన్ను సంప్రదించాలి. 4. సమాజ అవగాహన. బాల నేరాలు, వివాహేతర సంబంధాలు, ఆర్థిక లాభాపేక్షల వల్ల జరిగే నేరాలపై స్థానిక సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 5. మధ్యవర్తిత్వం. కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దల సహాయంతో వివాదాలను సామరస్యంగా పరిష్కరించే ప్రయత్నం చేయాలి. 6. బాలల రక్షణ. దత్తత తీసుకున్న బాలలకు సరైన మార్గదర్శనం, నైతిక విలువలు నేర్పించడం ద్వారా వారి ప్రవర్తనను గమనించాలి. 7. హెచ్చరిక సంకేతాలు. బాలలు లేదా యువతలో అసాధారణ ప్రవర్తన, సామాజిక మాధ్యమాల దుర్వినియోగం గమనించిన వెంటనే అధికారులకు సమాచారం అందించాలి.